క్యాట్లాగ్ ఐటమ్ అన్నమాట.
మంచి డిజైన్, చాలా లైట్ వెయిట్ లెనిన్ వస్తుంది. వైట్ ఇప్పుడు ఎక్కువ క్రిస్మస్ కదండి.
అది కటింగ్ వచ్చి సైడ్ వర్క్ వస్తుంది.
సైడ్ కూడా వస్తుంది కదా, విత్ లైనింగ్ వస్తుందండి. ఇదైతే ఓన్లీ టాప్.
అది 400 పడుతుందండి.
ఇది ఎంత పడుతుందండి? 400ఏనా? 4 1000 కి. 2 హెవీ రియాన్ వస్తుందండి.
ఇది 500కి 4 sarees ఇస్తాం.
500కి 4.
4.
మనము Vijayawada లో చిట్టినగర్ వచ్చేసామండి. చిట్టినగర్ అలాగే కరెక్ట్ గా మనకి స్వరంగం అన్నమాట. ఈ రెండింటికి మధ్యలోనే ఉంటుంది. ఇటు వెళ్తే స్వరంగం అండి. ఆ స్వరంగం నుంచి వచ్చే వాళ్ళు అయితే స్వరంగం దాటి రావాలి, లేదంటే ఇటు చిట్టినగర్ సెంటర్ నుంచి ఇటువైపు నుంచి వచ్చే వాళ్ళు అయితే చిట్టినగర్ సెంటర్ దాటి ఇటు రావాలంట. ఈ రెండింటికి మధ్యలోనే ఉంటుంది. మనకి షాప్ పేరు వచ్చేసి శ్రీ విజయలక్ష్మి కట్ పీసెస్ అండి. సో ఇక్కడ నుంచి అయితే ఈ రోజు మనం ఫస్ట్ వీడియో అయితే చేయబోతున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి and friends and family members కూడా షేర్ చేయండి. వీళ్ళ దగ్గర ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయండి. లేడీస్ కి సంబంధించిన ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయి. టోటల్ గా ఈ వీడియోలో ఏమేమి ఉంటాయి అనేది కవర్ చేద్దాము. ఓకే, విజయలక్ష్మి కట్ పీసెస్ కి అయితే వచ్చేసామండి. అడ్రస్ చెప్పాను కదా, మీకు ఆ సౌండ్స్ లో వినిపించుండదు, మళ్ళీ చెప్తానండి. చిట్టినగర్ సెంటర్ ఉంది కదా, మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఆ రోడ్డు నుంచి మనకి ఇటు వస్తే సొరంగం వస్తుంది అనమాట. ఈ రెండింటికి మధ్యలోనే ఉంటుందండి. ఇక్కడికి వచ్చేటప్పుడు ఫోన్ నెంబర్ అయినా ఇస్తాను, కాల్ చేసి మీరు కరెంట్ లొకేషన్ అయినా సెండ్ చేస్తారు, రావచ్చు. అన్ని వెరైటీలు ఉంటాయండి. నేను ఈ వీడియోలో కొన్ని మాత్రమే ఈ రోజు మీకు షేర్ చేస్తాను.
ఏంటంటే మేము షాప్ పెట్టి 20 సంవత్సరాలు అయింది. 20 సంవత్సరాలుగా మా వ్యాపారానికి హెల్ప్ చేసిన మా కస్టమర్లందరికీ ఫస్ట్ thanks చెప్పుకుంటున్నాను. మా దగ్గర మా స్టోర్లో పూర్తిగా కంప్లీట్ ఫ్యామిలీ ఐటమ్స్ ఉంటాయండి. చిన్నపిల్లల జుబ్బాల దగ్గర నుంచి పెద్దవాళ్ళ డ్రెస్సులు, ఆడపిల్లలకి sarees, dress మెటీరియల్స్ టోటల్గా అన్నీ ఉంటాయి.
ఓకే
నేను అన్నీ మీకు వివరంగా చూపెడతాను.
ఓకే సార్,
ఫస్ట్ మీకు
sarees అండి.
జార్జెట్ బ్రోకెట్ బుటా చూపెడతాండి. రిచ్ పళ్ళు వస్తుంది.
జార్జెట్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చి. ఓకే, మంచి కలర్ అయితే ఓపెన్ చేస్తున్నారు.
శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్.
Sarees మోస్ట్ ట్రెండింగ్ sarees అండి. అసలు ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇంకా మంచి ట్రెండింగ్ లో ఉన్నాయి అండ్ కలర్స్ బాగున్నాయి.
ఇది వీట్ బుటానే కాకుండా దాంట్లో సిరోస్కి స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా క్లాస్గా ఉంటది. ఇదేమో రిచ్ బ్లౌజ్ వస్తుంది.
వీటిల్లో కలర్స్ అండి ఇవి. ఎంత అండి ప్రైస్ ఎంత అండి?
దీనికి సిరోస్కి స్టిచ్చింగ్ లేకపోతే 500 పడుద్దండి. ఇది సిరోస్కి స్టిచ్చింగ్ ఉండటం వల్ల మీకు 600 రూపీస్ పడుద్దండి. రిచ్ పళ్ళు వస్తుంది.
600 రూపీస్. ఓకే
చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట.
ఓకే, కొరియర్ ఏమన్నా ఉందండి?
కొరియర్ అయితే చేస్తామండి.
ఓకే, నెక్స్ట్ sarees అండి.
ఇది డోలా క్రష్ లైట్ వెయిట్ అండి. డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇప్పుడు మార్కెట్లో ఇది బాగా ట్రెండింగ్గా ఉంది.
అవును.
మీకు ఒక ఐటమ్ తీసి చూపెడతాను.
ఓకే, చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనుకుంటండి.
బాగా లైట్ వెయిట్ అండి. డోలా అనేది రెగ్యులరే. దాంట్లో అంటే ఈ పండగ స్పెషల్గా డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు, షార్ట్ పళ్ళు ఇచ్చాడు,
అవును. ఓకే. శారీ మొత్తం క్రష్.
కింద మంచి లేస్ ఇచ్చాడు. మా స్టోర్కి ఒక మంచి పేరు ఉందండి.
జరీ వీవింగ్ అండి. ఓకే.
మేము కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చినా బాగా సెలెక్టివ్గా చాలా డిఫరెంట్గా తీసుకొస్తామని.
ఓకే. బ్లౌజ్ అండి ఇది.
ఇదిగోండి, ఇదేమో చిన్న బుట్టి వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే. వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయండి.
వీటిలో కలర్స్ వస్తాయండి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇట్లా
ఇవి ఓకే.
5 కలర్స్ అండి.
ప్రైస్ ఎంత పడుతుందండి ఇది?
ఒక్క నిమిషం. మేము ప్రతి ఐటమ్ కూడా ఫిక్స్ రేట్గా అమ్ముతామండి. మార్కెట్ 800 ఆ రేట్ అమ్మేది మీకు 650 రూపీస్ ఓన్లీ పడుద్దండి.
650 రూపాయలే.
650 రూపాయలు పడుతుందండి. లేటెస్ట్ ఐటమ్ అండి.
ఓకే. నెక్స్ట్ ఏం sarees అండి?
ఇది కొత్తగా వస్తుందండి ఇట్లాగా. క్రష్ ఐటమ్ వస్తుంది. శారీ మొత్తం లైట్ వెయిట్ వస్తుంది.
ఈ లైన్స్ కూడా వచ్చాయి, సీక్వెన్స్ లైన్స్ లాగా.
ఇది జిమ్మిచూ స్టైల్లో అడ్డ స్ట్రైప్స్ వస్తాయి. దానికేమో మళ్ళీ సాఫ్టీ నెట్లో హెవీ వర్క్ వస్తుందండి. దీనికి ఈ బ్లౌజ్ అనేది బాగా కాన్సెప్ట్ అన్నమాట,
ఓకే. బ్లౌజ్ హైలైట్ అవుతుంది.
హైలైట్ అవుతుందండి.
ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ వస్తుందండి. ఇట్లా లైన్స్ వస్తాయి మనకి. ఈ మోడల్లో sarees అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్ గా ఉన్నాయి. ఓకే అండి. విత్ టాజిల్స్ వస్తాయి. చాలా స్మూత్ గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా. టోటల్ శారీ అంతా ఇలా వస్తుంది మనకి. ప్లెయిన్ మీద లైన్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి హైలైట్ అవుతుంది. ఇట్లా వస్తుంది.
బాగా హెవీ వర్క్ ఇచ్చాడండి.
అవును, చాలా బాగుందండి. ఇందులో కలర్స్ వస్తాయండి.
కలర్స్ వస్తాయి.
వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి.
Pink,
Pista green and peach colour, next Lux green, pink.
Lux green, pink.
Okay, total గా ఇవన్నీ కలర్స్ అండి. సో ఈ ఒక్క వీడియోకి మాత్రం మీరు షాప్ అయితే విజిట్ చేయండి. ఫెస్టివల్ సీజన్ కాబట్టి నెక్స్ట్ నుంచి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కాస్ట్ ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ 500 రూపీస్కే శారీ ఇస్తానండి.
ఓకే.
అదేంటంటే మీ ఛానల్ ద్వారా నేను ఏదైనా స్పెషల్గా ఇవ్వాలని అనుకున్నాను, అందుకని మీకు ఇది ఇలా ఇద్దామని అనుకున్నాను.
ఓకే. మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నారండి. Only 500 rupees. Next collection అండి.
ఇది లైట్ వెయిట్ మీద స్మూత్ మెటీరియల్ అండి. మ్యాష్ మెలోన్ అని కొత్తగా వస్తుంది ఐటమ్.
అవును.
దానికి ఈ బార్డర్ అనేది యాడ్ చేశాడు ఈసారి.
ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే ఇది చాలా బాగుంటుందండి, చాలా స్మూత్ ఉంటుంది. పార్టీ వేర్ వస్తున్నాయి sarees అయితే.
ఇగోండి, సెల్ఫ్ ప్రింట్ వస్తుంది దీంట్లో.
అవును.
బ్లౌజ్ కి పైన కింద మంచి బార్డర్ ఇస్తాడు. పళ్ళు ఇలా ఇస్తాడు.
పళ్ళు. ఓకే.
ఆల్ ఓవర్ ప్రింట్ లో నీట్ గా ఇది ఇచ్చాడు.
బాగుందండి, మంచి కలర్, కలర్ కూడా బాగుంది. అండ్ ఇప్పుడు ఏంటంటే మనకి ఫెస్టివల్ సీజన్ లో చాలా బాగుంటాయండి. చాలా స్మూత్ గా కూడా ఉన్నాయి అసలు ఈ ఫ్యాబ్రిక్స్.
మెటీరియల్ అయితే చాలా స్మూత్ గా ఉందండి.
అవును, చాలా ఫైన్ మెటీరియల్ వస్తుంది. ఇలాగా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అండ్ బార్డర్ కూడా మనకి నీట్ గా ఉందండి. చక్కగా పార్టీ వేర్ గా ఉంటుంది. వీటిలో కలర్స్ అండి.
ఇంకో ఇట్లో కలర్స్ అండి.
ఓకే, ఎల్లో అండ్ పింక్ అండి. ఇది గ్రీన్ అండ్ బ్లూ. అండ్ ఇది కూడా చాలా బాగుంది. Next pink. Okay,
ఇది స్పెషల్ అండి, బ్లాక్ ఆరెంజ్.
ఇది ఇంకా స్పెషల్ అండి. Black and red colour combination. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది కూడా యాక్చువల్గా కొద్దిగా ఎక్కువ రేటుదేనండి. అందరికీ అందుబాటులో ఉండాలని 550 రూపాయలు మాత్రమే ఇస్తున్నాను.
వావ్, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 550 రూపీస్ ఓన్లీ అండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ చక్కగా విజిట్ చేయండి. చాలా బాగున్నాయి sarees అయితే. ఓన్లీ 550. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది ఫెస్టివల్కి ఎక్కడైనా కట్టుకెళ్తాను గ్రాండ్గా ఉంటుందండి. సిరోస్కి స్టిక్కింగ్ వచ్చి
ఓకే,
దీని మీద మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా ఇచ్చాడండి.
థ్రెడ్ వర్క్ వస్తుంది.
థ్రెడ్ వర్క్ ఇచ్చాడు. మళ్ళీ దానికి సిల్వర్ది సీక్వెన్స్ ఇచ్చాడు.
అవును, బాగుందండి. అసలు మంచి పార్టీ వేర్ శారీ అండి. ఫెస్టివల్ టైంలో చాలా మంచి రిచ్ లుక్ ఉంటది. ఇట్లా అండి, గ్రాండ్ గా ఉంది అసలు. నైట్ టైం పార్టీస్ కి అయితే ఇంకా సూపర్ గా ఉంటుంది. ఇలా వస్తుందండి శారీ టోటల్ లుక్. మొత్తం అంతా హెవీ వర్క్ వస్తుంది. సో ఇక్కడ వరకు కూడా హెవీ వర్క్ వస్తుంది. ఇది బ్లౌజ్.
ఈ అడ్డసార రావటం వల్ల చీర బాగా షైనీగాను చాలా క్లాస్గా ఉంది మేడం.
అవునండి. అది కట్ చెంగు వస్తుంది ప్లెయిన్. ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకే,
దీనికి హైలైట్ ఏంటంటే కట్ వర్క్ ఇచ్చి కింద నీట్ గా మళ్ళీ మంచి వర్క్ ఇచ్చాడు, సిల్వర్ ఇచ్చాడు మొత్తం.
అవును, బ్లౌజ్ ఇచ్చాడు. అవును. వీటిలో కలర్స్ కూడా వస్తాయి కదండి.
ఇదిగోండి మంచి కలర్స్ అండి.
ఓకే, కలర్స్ అన్ని కూడా చక్కగా డార్క్ చార్ట్ వచ్చిందండి. చాలా బాగున్నాయి. ప్రతిదీ మంచి లుక్ ఉన్నాయి. చూడండి, mehndi green and pink colour చాలా చాలా లుక్, మంచి లుక్ అయితే ఉన్నాయండి.
దీంట్లో యాక్చువల్గా 5-6 డిజైన్లు చూపెట్టారు, కానీ ఇది చాలా బాగుందని దీన్ని ప్రిస్క్రైబ్డ్గా తీసుకుంటాం జరిగింది.
ఓకే,
ఇది కాస్ట్ వచ్చేసి కేవలం మీకు డిస్కౌంట్ పోగా 750 రూపాయలు మాత్రమే పడుతుంది.
750 రూపీస్కే వస్తుంది. చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. చాలా అంటే ఫస్ట్ మన ఫస్ట్ వీడియో అందులోనూ రీజనబుల్ కాస్ట్ లో అయితే ఇస్తున్నారు. షాప్ అయితే విజిట్ చేయండి ఖచ్చితంగా. చాలా బాగున్నాయి sarees అయితే. ఎంత? 750 రూపాయలు అండి.
750 రూపాయలు పడుతుంది.
ఓకే, నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఇది ప్యూర్ లెనిన్ మీద సిల్వర్ లేస్ లాగా సిల్వర్ బార్డర్ ఇచ్చాడండి. ఇవన్నీ ఒక్కొక్క చీర
ఈ డిజైన్ భలే ఉందండి, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది.
కలంకారీ ప్రింట్ ఇచ్చాడు. ప్యూర్ లెనిన్ అండి ఇది, లైట్ వెయిట్.
చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్ లెనిన్ వస్తుంది. వైట్ ఇప్పుడు ఎక్కువ క్రిస్మస్ కదండి, వైట్స్ ఎక్కువ ఉన్నాయి చక్కగా.
ఇదిగోండి, చిన్న బుటీతో డిజైనర్ పీస్ లాగా ఇచ్చాడు. బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ కి ఓకే.
ఇంకోండి, దీంట్లో ఒక్కో శారీ ఒక్కొక్క డిజైన్ ఇస్తాడండి.
ఆహా, ఇలా వస్తున్నాయి డిజైన్స్ అయితే.
క్యాట్లాగ్ ఐటమ్ అన్నమాట.
కానీ మంచి డిజైన్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి sarees అన్ని కూడా. ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్. పీకాక్. ఓకే, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి అసలు. చాలా చాలా బాగున్నాయి sarees. ఇది ప్రైస్ ఎంత అండి?
ఇది జస్ట్ మీకు 500 రూపీస్ కే శారీ ఇస్తానండి.
500 కే. ఓకే, లెనిన్ కదండి, బాగుంది క్వాలిటీ కూడా.
సూపర్ ఫైన్ శారీ అండి. అందుబాటులో ఉండాలని 500 పెట్టి ఇస్తున్నాము.
ఓకే, నెక్స్ట్ అండి.
ఇది క్రిస్మస్ స్పెషల్ గానండి. ఓన్లీ చర్చిలకి తీసుకెళ్తానికి, పాస్టర్ గారు వాళ్ళు కట్టిన పాస్టర్ వాళ్ళు తీసుకుంటాని కోసం స్పెషల్ గా తెప్పిస్తాము.
అవునవును. ఓకే.
వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి, విత్ బ్లౌజ్ ఉంటాయి. 400 రూపీస్ దగ్గర నుంచి 700 రూపీస్ దాకా కూడా ఉంటాయి.
ఓకే.
ఇంకోండి, ఇది రిచ్ పళ్ళు వస్తుంది, బార్డర్ వస్తుంది, బుట్టి వస్తుంది. శారీ మొత్తం లైట్ వెయిట్ వచ్చి బుట్టి వస్తుంది. ఇదైతే మీనా స్పెషల్ అండి ఇది.
మీనా కాటన్.
1000 పైన అమ్ముతున్నారండి ఇది. మీకు 850 రూపీస్ మాత్రమే ఒరిజినల్ మీనా ఇస్తానండి.
ఓకే, 850కే వస్తుంది విత్ వర్క్. వైట్ sarees బాగున్నాయి.
దీంట్లో బ్లౌజ్ లేకుండా 350 రూపీస్ నుంచి 700 రూపీస్ దాకా 50-50 రూపీస్ డిఫరెన్స్ లో అన్ని రకాల కాటన్ చీరల్లో ఉంటాయండి.
ఓకే, బాగున్నాయండి. నెక్స్ట్ అండి.
ఇప్పుడు ఇది కొత్తగా వస్తుందండి. ఇది సిల్వర్ లో బుటీలాగా వచ్చి శారీ మొత్తం, దానికి బ్లౌజ్ వచ్చి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అండి, వర్క్ వస్తుంది.
డిజిటల్ వర్క్ వస్తుందా? ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే.
శారీ ప్యాటర్న్ కూడా కొత్తదండి ఇది. క్లాత్ చాలా డిఫరెంట్ గా చాలా బాగుంటది. పార్టీ యూస్ గా బాగుంటది.
అవును. ఎంత ఫాయిల్ ప్రింట్ కదండి?
ఇది ఫాయిల్ ప్రింట్ సిల్వర్ దండి.
సిల్వర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఇది గ్లిట్టర్ అండి. ఫాయిల్ ప్రింట్ అంటే కొద్దిగా పల్చగా ఉంటది, గ్లిట్టర్ కాబట్టి కొద్దిగా వాషబుల్ గా కూడా ఉంటది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి మనకి ఫ్లోరల్ డిజైన్ ఇలా కట్ వర్క్ లో థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇలా బూటీ డిజైన్ వస్తుంది. వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఇవి కలర్స్ గ్రీన్ చక్కగా ఇవన్నీ కూడా డార్క్ చార్ట్ వచ్చిందండి. ఇవి కలర్స్ వస్తాయి. ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
జస్ట్ 550 రూపీస్ పడుతుంది.
ఓకే, ఓన్లీ 550 రూపీస్కి ఇస్తున్నారండి. చాలా బాగుంది. షాప్ని విజిట్ చేయండి నియర్ బై ఉన్న వాళ్ళు. నెక్స్ట్ ఏం sarees అండి ఇవి?
ఇది హ్యాండ్లూమ్ కుప్పడం అండి. ఇది పెద్దవాళ్ళ కోసం, అందరి కోసం.
ఓకే, చాలా బాగుందండి బార్డర్ కూడా.
ఇది సొసైటీ అండి, ఇది బాగుంటుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది మామూలుగా 1700, 1600 అలా అమ్మిన ఐటమ్.
ఓకే,
జస్ట్ ఈ పండగ నిమిత్తంగా 1000 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాను.
1000కి ఇస్తున్నారు.
1000 రూపీస్కి ఇస్తున్నాను.
చాలా చాలా బాగున్నాయండి. మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నారండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్ కలర్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి. ఓన్లీ 1000. ఇవి కూడా అంతేనండి, 1000 ఏనా?
ఈ మొత్తం అండి, దీంట్లో కాస్ట్లీ అన్నీ ఉన్నాయి.
ఓకే,
కొన్ని కలర్స్ తప్ప, అంటే ఒకే డిజైన్లో కాకుండా అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
అవును, డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి, డిఫరెంట్ కలర్స్ వచ్చాయండి.
స్టాక్ అయితే కొద్దిగానే ఇచ్చారండి మాకు సొసైటీ వాళ్ళు.
ఇది కూడా చాలా బాగుందండి. ఓకే, చాలా బాగుందండి. మంచి డిజైన్ వచ్చింది కింద కూడా ఇట్లా ఉంటుంది. శారీ టోటల్ లుక్ చూడండి ఒకసారి, ఇలా వస్తుందండి. మనకి బ్లౌజ్ పళ్ళు కూడా వచ్చాయి. ఇదంతా పళ్ళు, ఇది పళ్ళు. ఓకే, బ్లౌజ్ అండి ప్లెయిన్ వస్తుందా?
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్.
ఇలా వస్తుందండి. చాలా బాగుంది. వీటిలో ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తే మనకి ఇలాగే వస్తాయండి. మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ 1000.
ఫ్రెష్ ఐటమ్ అండి, దీంట్లో ఏం ఇబ్బంది డ్యామేజ్లు అలా ఏమి ఉండవు.
అవునా? okay.
Fresh item సొసైటీదండి. ఇది కూడా పెద్దవాళ్ళ కోసం.
Handloom society. Okay.
Pochampally design పట్టు చీరలో వచ్చి ఇది ఇంకొద్దిగా ఎక్కువ రేట్లో ఉంటుంది. అది బాగా హిట్ అయిందని చెప్పి వీళ్ళు ఈ మగ్గం మీద కూడా చేయించారు శారీ మొత్తం.
ఇది కొంచెం తక్కువలో వస్తుందా?
ఇది యాక్చువల్గా 2200 అలా ఉంటుందండి. మనకి ఇది 1500 పడుతుందండి సార్.
1500కి వస్తుంది. ఓకే, ఇది పళ్ళు అండి. మంచి అసలు కలర్ బాగుంది, మంచి.
కలర్ మ్యాచింగ్ మంచి కాంట్రాస్ట్లో ఇలా ఇస్తాడు పోచంపల్లి.
అవును, మల్టీ కలర్ వచ్చిందండి శారీ అంతా కూడా ఇలాగా. చాలా బాగుందండి.
ఈ బుటీ కూడా చాలా నీట్గా ఇచ్చాడండి.
అవును,
ఎన్ని కాస్ట్లీ వాటికే ఇస్తుంటాడు, ఇందులో కూడా ఇచ్చాడు.
డిజైన్స్ కూడా కొత్తగా ఉన్నాయండి. ఇది బ్లౌజ్ అండి. ఓకే,
ఇదేం పళ్ళు,
ఇది పళ్ళు వస్తుందండి. మనకి పళ్ళు కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది. శారీ కూడా చాలా బాగుంది. ఇది ఎంత అండి ప్రైస్?
జస్ట్ 1500 పడుతుంది.
అవును, 1500 అని చెప్పారు కదా. ఓకే, వీటిలో కలర్స్.
ఇదిగోండి, దాంట్లో సూపర్ ఫైన్ కలర్స్ అండి.
ఓకే, వీటిలో ఇవి కలర్స్ అండి. అసలు ఇది ఓపెన్ చేసి ఏది ఓపెన్ చేసినా మల్టీ కలర్స్ వచ్చాయి కాబట్టి చాలా బాగుంటున్నాయి. ఓన్లీ 1500 రూపీస్ అండి. నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ ని విజిట్ చేయండి. నెక్స్ట్ నుంచి అయితే కొరియర్ చేస్తారు. ఫెస్టివల్ సీజన్ కాబట్టి కొరియర్ అయితే లేదు. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఒకసారి కాల్ చేయండి. ఫ్రీగా ఉంటే కనుక కొరియర్ కూడా చేస్తారు. నెక్స్ట్ sarees అండి.
లైట్ వెయిట్ క్రష్ అండి ఇది.
ఓకే, లైట్ వెయిట్ క్రష్ వస్తుందండి. శారీకి లేస్ అయితే వస్తుంది.
ఈ జిమిచూ తర్వాత వచ్చిన డిఫరెంట్ మోడల్ అండి ఇది. తర్వాత వర్షన్
ఓకే, ఆహా, జిమ్మిచూ తర్వాత అదే స్పేస్ సిల్క్ అంటారు కదండి, అదేనా?
స్పేస్ సిల్క్ కూడా అంటారు.
ఓకే, ఇలా ఉంటుంది శారీ అయితే.
మొత్తం సిరోస్కి స్టిచ్చింగ్ వస్తుంది. కింద మంచి చిన్న లేస్ ఇచ్చాడు.
డార్క్ కలర్ అండి. మనకి ఇలా కొంచెం వీడియోలో లైట్ ఉన్నా బయట అయితే మనకి మంచి డార్క్ కలర్ అయితే వస్తుంది.
ఇదిగోండి, దానికి బ్లౌజ్ చాలా చక్కగా ఇచ్చాడండి వర్క్.
బాగుందండి, మంచి వర్క్ అయితే వచ్చింది.
కట్ వర్క్ బుట్టి ఇచ్చాడు.
అవును, ఓకే, ఇలా ఉంటుందండి వర్క్ అయితే. చాలా నీట్ గా ఉందండి శారీ, చాలా బాగుంది. కలర్ కూడా మంచి డార్క్ కలర్, మీకు ఇప్పుడు ఏదైతే కనిపిస్తుందో ఆ కలర్ లో ఉంటుంది.
ఇది ఇంకోటి దీంట్లో మంచి కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే, వీటిలో కలర్స్ అండి. ప్రతిదీ మనకి వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది పింక్ కలర్ అండి, అండ్ మోస్ట్ బ్యూటిఫుల్ కలర్ మనకి వైలెట్. అలాగే వీటిలో కలర్స్ ఇంకా ఉన్నాయి. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది జస్ట్ 750 రూపీస్ పడుతుంది.
750K. Okay, చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉన్నాయండి. చక్కగా ఫెస్టివల్ లో మనకి మంచి డిజైనర్ sarees అలాగే రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి. చూడండి, చాలా బాగున్నాయి.
పెట్టుబడి కోసం ఈ ఐటమ్స్ ఇస్తున్నామండి. ఇవన్నీ క్రేపులు వస్తాయి. 350, 400 రూపాయల బాక్సుల్లో. కొన్ని బ్లౌజ్ రావచ్చు, బ్లౌజ్ రాకపోవచ్చు, డ్యామేజీ కాదు.
ఓకే,
500కి 4 sarees ఇస్తామండి.
500కి 4 చీరలు.
4 శారీ ఏక sarees అండి, ఫ్రెష్ ఐటమేనండి, డ్యామేజీ కాదు.
ఫ్రెష్ యాక చీరలే. ఓకే, డ్యామేజ్ ఏం కాదు, కట్స్ కూడా కాదు. ఇవన్నీ కూడా మనకి అంటే 4 తీసుకోవాలండి ఖచ్చితంగా.
ఖచ్చితంగా 4 తీసుకుంటే 500కి.
ఓకే, 125 రూపీస్ అలా పడుతుంది.
ప్యాక్ చేయనండి.
కాటన్ sarees అండి ఇవి.
ఇదిగోండి, కాటన్ sarees మా దగ్గర చాలా రేంజెస్ ఉంటాయండి. చూపెడతానికి టైం లేదని చూపెడుతున్నాను. ఇది ఓన్లీ శారీ, మంచి క్వాలిటీ, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ఓకే,
250 రూపాయలు మాత్రమే పడుతుంది.
250 రూపీస్ ఓన్లీ అండి. వీటికి బ్లౌజ్ అయితే రాదు.
వీటిలో ఇంకా చాలా డిజైన్స్, కలర్స్ ఉన్నాయి, ఐటమ్స్ కూడా ఉన్నాయండి.
ఓకే, షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా కలెక్షన్ అయితే చూడొచ్చండి.
ఇదేమో వితౌట్ బ్లౌజ్ అండి, దాంట్లో విత్ బ్లౌజ్ అండి.
ఓకే, ఇవి విత్ బ్లౌజ్
శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మీకు 300 రూపీస్ మాత్రమే పడుతుంది.
300 రూపీస్కి.
300 రూపీస్ మాత్రమే.
బ్లౌజ్ అక్కర్లేదంటే 250. ఓకే,
ఇంకోటి దాంట్లోనే ప్యాచ్ వర్క్ వస్తుందండి. ఇవన్నీ ఇంట్లో కాస్ట్లీ అనమాట. ఇవన్నీ 750 నుంచి 1000 రూపీస్ దాకా ఉంటాయండి.
ఓకే, 1000 రూపీస్ వరకు కూడా కాటన్ sarees ఉంటాయి.
మీనా కాటన్ ఉంటుంది, సర్వోదయ ఉంటాయి. 400, 450, 550 చాలా రేంజెస్ ఉంటాయి.
ఓకే
సమయం లేక కొన్నే చూపెడుతున్నాను.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ మీకు ఆఫర్లో అండి, 140 గ్రామ్స్ రయాన్ అంటారు. పూర్తిగా ఫ్రెష్ ఐటమ్, సెట్ వైజ్ అండి. ఇది 350 రూపాయలు అమ్మే టాపు, కాకపోతే 4 టాపులు తీసుకోవాలి, 1000 రూపీస్ మాత్రమే అండి.
ఓకే, 4 1000కి 250 రూపీస్ ఓన్లీ. ఓకే, 4 తీసుకోవాలండి కానీ.
4 తీసుకోవాలండి. 4 డిజైన్లు, 4 కలర్స్ ఎలా అయినా తీసుకోవచ్చు.
ఓకే
దీంట్లో M, L, XL, XXL వరకు ఇస్తామండి. XXXL, 4XL అయితే 1100 రూపీస్కి ఇస్తామండి.
ఓకే, XXXL, 4XL అయితే 1100కి 4.
1100 మాత్రమే.
ఓకే.
ఇంకా చాలా ఉన్నాయండి, మీకు కొన్నే చూపెడుతున్నాను.
అవును.
మీ షాప్కి వస్తే నేను ఐటమ్స్ చూపెడతాను.
ఓకే అండి.
ఇంకోండి, ఇది కూడా అందులోనే చిన్న బుట్టిలాగా వస్తుంది, బాగుంటుంది.
ఆహా. పోట్లీ బటన్స్ వస్తాయండి, ఇలా ఉంటుంది. ఇది కూడా అంబ్రిల్లా వస్తుంది. ఇవి కూడా అదే కాస్ట్ అండి?
అంబ్రెల్లా వస్తుంది. 4 కలర్ దాంట్లోనే మేడం.
ఓకే, 4 కలర్స్.
దాంట్లోనే ఇంకో ఐటమ్ ఇచ్చామండి. దీంట్లో ఎస్ ఎం వస్తుందండి, S M L.
S, M, L.
ఇది 4 tops వచ్చి 600 రూపీస్ అండి.
4 tops 600 rupees.
రొయాన్ కాటన్ అండి ఇది కూడా. ఇది కూడా ఫ్రెష్ ఐటమ్.
ఓకే, ఇది 125 అయితే.
ఇదిగోండి, ఇలా సెట్ వైజ్ వస్తాయి.
ఓకే.
ప్రతి దానికి కలర్స్ ఉంటాయి, ప్రతి డిజైన్కి.
ఓకే. 4 tops 600.
600.
బాగున్నాయండి. ఓకే, ఇంకా షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ అయితే ఉంటుంది. ఇవండి.
ఇది వచ్చేసండి 3 పీస్ సెట్స్ అండి. ఇప్పుడు బాగా సేల్ ఉందండి.
3 పీస్ సెట్టా? ఓకే.
ఇది 650 రూపీస్ సెట్ అండి. యాక్చువల్గా సెమీ ప్లాజో లాగా వస్తుంది,
ఓకే.
చున్నీ కూడా వస్తుంది, బాగుంటుంది. అయితే మేమేం చేసామంటే 2 పీసులు తీసుకుంటే
ఓకే,
1100 రూపీస్ మాత్రమే ఇస్తున్నాం.
2 పీసులు.
2 పీసులు 1100 రూపీస్.
ఓకే, 2 సెట్స్, 2 సెట్స్ తీసుకోవాలి 1100కి.
2 సెట్లు తీసుకుంటే 1100 రూపీస్ మాత్రమే. దీంట్లో కలర్స్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
దీంట్లో కూడా M, L, XL, XXL వస్తాయి.
ఓకే, XXL వరకు వస్తాయి.
స్పెషల్ అండి
Christmas special white tops.
White tops. దీంట్లో కూడా L, XL, XXL, XXXL ఉంటాయి. ఇది 300 నుంచి 400 దాకా వస్తుంది. దీనికి లెగ్గిన్ కూడా ఉంటుంది, చున్నీ కూడా ఉంటుందండి. యాంకిల్ లెంత్ ఉంటుంది, మామూలు లెగ్గిన్ ఉంటుంది, చున్నీ కూడా ఉంటుంది.
ఇప్పుడు ఇవి ఓన్లీ టాప్సే కదండి?
ఓన్లీ tops అండి.
మనకి కావాలంటే విడిగా తీసుకోవచ్చు లెగ్గిన్స్.
ఇప్పుడు చర్చిలకి యూనిఫామ్ కోసం బాగా తీసుకుంటారు. అంబ్రిల్లాను ఉంటుంది, కటింగ్స్ కూడా ఉంటాయండి.
ఇది ఓన్లీ టాప్. ఎంత అండి ఇది మరి?
350 నుంచి 450 సైజ్ బట్టి, డిజైన్ బట్టి.
సైజుని బట్టి. ఓకే, 350 నుంచి 450 లోపల అయితే ఉంటాయి. ఓకే అండి. నెక్స్ట్ అండి.
మేము ఎప్పటి నుంచో ఒక 12-13 ఇయర్స్ నుంచి tops ఎప్పటి నుంచో అమ్ముతున్నామండి. మా దగ్గర 250 నుంచి 1350 వరకు ఓన్లీ టాప్ కూడా ఉంటుంది. ఇగో ఇవన్నీ మొత్తం ఇవన్నీ రేంజ్ అన్నమాట.
ఇవన్నీ.
అన్ని రకాల ఫ్యాన్సీగా ఉంటాయి, రెగ్యులర్గా ఉంటాయి.
ఓకే.
నేను వాటిలో కొన్ని చూపెడుతున్నాను.
విత్ లైనింగ్ వస్తుందండి. ఇదైతే ఓన్లీ టాప్.
అది 400 పడుతుందండి.
ఇది ఎంత పడుతుందండి? 400ఏనా? బాగుందండి.
ఇదిగోండి, ఇది కూడా అంతే, జార్జెట్ మెటీరియల్, ఇది కూడా 400.
వావ్, నెక్స్ కూడా బాగున్నాయి. ఓన్లీ 400 రూపీస్ అండి.
ఇది పట్టు మెటీరియల్ అండి, ఇది కూడా 400.
చాలా బాగున్నాయండి అసలు.
ఇదిగోండి, దాంట్లో ఇది కూడా 400.
వావ్, వైలెట్ కలర్ అండి, చాలా చాలా బాగుంది. ఓన్లీ 400 అండి.
ఇది కూడా 400.
ఓకే, మంచి ఆఫర్ ప్రైస్.
ఇది వచ్చేసి సాటిన్ పట్టు అండి. ఇది వచ్చి 500.
ఇది 500 పడుతుందా? ఓకే, క్లాత్ బాగుందండి, ఫ్యాబ్రిక్ బాగుంది.
అది కటింగ్ వచ్చి సైడ్ వర్క్ వస్తుంది.
సైడ్ కూడా వస్తుంది కదా. అవును.
ఇదేమో రొయాన్ వస్తుందండి టాప్, అంబ్రిల్లా వచ్చి ఇలా వర్క్ వస్తుంది. ఆఫర్ పోగా 400 rupees పడుద్దండి.
Neck, V neck.
4 colours వస్తాయి.
ఓకే, సైజెస్ కూడా ఉంటాయండి వీటిల్లో.
దీంట్లో XL double XL ఉంటాయండి.
ఓకే, ఇప్పుడు ఈ స్ట్రైట్ కట్స్ చూపించారుగా, వాటిలో కూడా సైజెస్ ఉంటాయా?
ఎంఎల్ XL ఉంటాయండి.
ML XL.
ML XL ఉంటాయి.
ఓకే అండి.
ఇదిగోండి, ఇవన్నీ వెస్ట్రన్ స్టైల్లో.
వెస్ట్రన్ వేర్ కూడా ఉంది.
ఇవన్నీ 1700, 700 నుంచి 1700 దాకా ఓన్లీ టాప్ ఉంటుందండి.
ఓకే, 700 నుంచి 1700 వరకు ఓన్లీ టాప్.
దీంట్లో కొన్నిటికి 2 పీస్ వస్తుంది, అంటే చున్నీ వస్తుంది, కొన్నిటికి ఓన్లీ టాపే వస్తుందండి.
ఇదంతా కట్ వర్క్ కదండి, ఇది బాగుంది, చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్స్ కూడా అండి చాలా బాగుంది. నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి, వీళ్ళ దగ్గర మీకు తెలుస్తుంది, ఫ్యాబ్రిక్ తెలుస్తుంది అండ్ క్వాలిటీ తెలుస్తుంది. ప్రైస్ కూడా రీజనబుల్ గానే ఉంది ప్రైస్. ఇది ఎంత అండి? ఇవి లాంగ్ ఫ్రాక్స్ ఎంత పడతాయి?
ఇది వచ్చేసి 1000 రూపీస్ అలా అమ్మేదండి, 820 రూపీస్ పడుతుంది.
820 ఫిక్స్డ్ రేట్స్ అండి వీళ్ళు చెప్పే అయితే.
అన్ని ఫిక్స్డ్ రేట్ అండి.
ఓకే, ఇది హెవీ రియాన్ వస్తుందండి.
ఇది 650 రూపీస్, చిన్న వర్క్తో సహా వస్తుందండి, పోచంపల్లి డిజైన్.
అండ్ అవును, బాగుంది. ఓకే, 650యా?
అవునండి.
బాగుందండి, చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్ వస్తుందండి, ఓన్లీ 650 రూపీస్.
దీనికైతే చున్నీ కూడా ఇస్తాడండి, జార్జెట్ చున్నీ ఇస్తాడు, హిప్ బెల్ట్ ఇస్తాడు. ఇట్లా చాలా ఐటమ్స్ ఉంటాయండి దీంట్లో.
ఓకే, సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్స్ అయితే బాగున్నాయి, డిజైన్స్ కూడా బాగున్నాయి. నియర్ బై ఉంటే విజిట్ చేసి చూడండి, మీకు తెలుస్తుంది.
ఇదిగోండి, దీంట్లో party wear 3 piece set అండి ఇది.
నెక్స్ట్ అండి, Party wear 3 piece set. Colour బాగుందండి, మంచి క్లాసీ కలర్.
పూర్తిగా రొయాన్ మీద అండి, చున్నీ వస్తుంది ఇలాగా, ప్యాంట్ రెడీమేడ్, ఇలా కింద ఇలా వస్తుంది.
దుపట్టా కింద కూడా లేస్ వస్తుంది. ఓకే,
ఈ 1100 ఆ రేంజ్లో ఉంటాయి. వెస్ట్రన్ అండి, లేడీస్ జీన్స్ సపరేట్గా, టాప్ సపరేట్గా ఉంటాయి.
సపరేట్ సపరేట్ గా తీసుకోవచ్చు.
సపరేట్ సపరేట్గా ఉంటుంది. 500 ప్యాంటు, 500 టాప్, అలా ఇంకా తక్కువలో కూడా ఉంటాయి.
టాప్. ఓకే,
అలాగా ఇవన్నీ ఏంటంటే ఈ పండగకు వచ్చిన స్పెషల్ ఐటమ్స్ అన్నమాట. ఇది only single top coat.
Coat వస్తుంది.
ఇవన్నీ 1100-1200 ఆ రేంజ్లో ఉంటాయి.
భలే ఉందండి ఇదంతా.
ఇదిగోండి, ఇది లాంగ్ ఫ్రాక్, ఓన్లీ క్రీమ్ కలర్ వస్తుందండి.
ఇప్పుడు వీటిలో కలర్స్ ఏమైనా వస్తాయండి? క్రీమ్
దీనికి ML XL double XL వస్తుంది.
సైజెస్ వస్తాయి.
వస్తాయండి.
ఓకే,
ఇదిగోండి, ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది, దానికి చక్కగా ఫ్యాబ్రిక్ ప్రింటింగ్ వస్తుంది, చిన్న హిప్ బెల్ట్ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి 750 రూపీస్ పడుతుంది.
750కి.
ఇది ప్యూర్ జార్జెట్ మెటీరియల్ వస్తుంది, బాందిని చున్నీ వస్తుంది.
కలర్ కూడా బాగుంది.
ఇది వచ్చేసి మీకు 1050 రూపీస్ పడుతుంది.
1050కి వస్తుంది. ఓకే.
ఇదిగోండి, ఇప్పుడు ఇది లేటెస్ట్ అండి ఇది.
అవును, బటర్ఫ్లై డిజైన్ వస్తుంది కదా,
బటర్ఫ్లై లేటెస్ట్ అండి. ప్యూర్ కాటన్, మల్ కాటన్ అంటారు.
ప్యూర్ కాటన్.
చాలా చాలా ట్రెండింగ్ అండి. దీంట్లో కూడా ఎంఎల్ XL వస్తుందండి.
వీటిలో కూడా same colour.
650 rupees only, single colour, 4 sizes వస్తాయండి. ఇదిగోండి, ఇది ఓన్లీ స్పెషల్ బ్లాక్ అండి.
అవును,
దీని చున్నీ కూడా చాలా బాగుంటుంది.
హైలైట్ అండి ఇదైతే.
మిర్రర్ది
ఓకే.
మిర్రర్ అంటించి వస్తుంది, బాగుంటుంది. నెట్ మీద
ఓకే. ఫుల్.
ఫుల్ ఫ్రాక్ కింద ఇవన్నీ ఎక్కువగా వెళ్తున్నాయి. ఇదిగోండి, ఇది మోస్ట్ ట్రెండింగ్ అండి ఇది.
అవునా?
ఇప్పటికి నేను ఒక 10 టైమ్స్ అమ్మాను. ఇది చాలా బాగుంది. 815 రూపీస్ మాత్రమే.
815.
850, 850.
50యా? 50, 850.
దీనికి can can కూడా వస్తుందండి కింద.
ఆహా, 850 రూపాయలు అండి. వీటిలో సైజెస్ కూడా ఉంటాయండి.
ఎంఎల్ XL అండి.
M L XL. Okay. So total గా వీళ్ళ దగ్గర డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయండి. 3 పీస్ సెట్ ఇది
ఇది 900 రూపీస్ పడుద్దండి.
900కే వస్తుంది. ఓకే. వర్క్ అండి ఇదంతా, థ్రెడ్ వర్క్.
ఫుల్ వర్క్ వస్తుందండి, బాగుంటుంది. దాని చున్నీ కూడా చాలా బాగుంటుంది నీట్గా.
ఓకే. ఇది దుపట్టా వస్తుంది.
ఇది కూడా
అండ్ నెక్స్ట్ ఎల్లో కలర్ లో ఇది కూడా అండి, బాగున్నాయండి. అండ్ ఇది దుపట్టా, ఇది వచ్చేసి బోటం
ఇలా జూట్ దుపట్టా వస్తుంది.
జూటా. ఓకే. ఈ బాటమ్కి వచ్చేసి మనకి ఇక్కడ వర్క్ కూడా వచ్చింది చూడండి, చాలా బాగుంది వర్క్ అయితే. ఇట్లా వస్తుంది.
ఇందాక చెప్పాను కదండి అన్ని ఐటమ్స్ అమ్ముతానని.
అవును.
ఇది చిన్న పిల్లల డ్రెస్సులు అనమాట. అప్డేట్ పండగ కోసం తెచ్చిన ఐటము. దీంట్లో 2 సంవత్సరాల బాబు నుంచి 6 సంవత్సరాల బాబు దాకా వస్తుంది. ఇది కూడా అంతే, 2 సంవత్సరాల బాబు నుంచి 6 సంవత్సరాల బాబు దాకా వస్తుంది.
ఓకే.
ఇది డిస్కౌంట్ అది పోగా 400-450 రేంజ్లో వచ్చేస్తాయి.
450 రేంజ్ లో వచ్చేస్తాయి. ఓకే.
2 సంవత్సరాల నుంచి నా దగ్గర పెద్దవాళ్ళ వరకు కూడా రెడీమేడ్స్ ఉంటాయండి.
ఆహా, రెడీమేడ్స్ కూడా వస్తాయి.
జీన్స్ ప్యాంటు ఇదిగోండి, ఇది కొత్తగా వస్తుంది ఇప్పుడు ఇది. ఈ క్లాత్ వచ్చేసి బ్రాసో, latest cloth అన్నమాట.
అవునండి.
పాప్కార్న్ తర్వాత వచ్చిన వర్షన్ ఇది.
ఓకే, బాగుందండి ఫ్యాబ్రిక్. వీటిలో డిజైన్స్ వస్తాయి కదా.
చిన్నపిల్లల దాంట్లో అయితే డిజైన్స్ వస్తాయి, కలర్స్ వస్తాయి, సైజులు వస్తాయి.
ఓకే.
ఇదిగోండి జీన్స్ ప్యాంట్, దాని మీద ఉడి టీ షర్ట్ వస్తుంది ఇట్లాగా.
పిల్లలకి మంచి మోడల్స్ కూడా ఉన్నాయండి. వీటిలో ఇట్లా బనియన్ ఫ్యాబ్రిక్ లో కూడా full hands T shirts, US Polo అని ఉంది.
ఇలా వస్తుందండి.
ఓకే.
ఇలా పండక్కి స్పెషల్గా కూడా చిన్న పిల్లలకి సూట్లని మోడల్స్ అని నీట్గా ఉంటాయి.
ఓకే. ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు ఉన్నాయండి పిల్లలకి?
0 అండి, పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఉంటాయండి.
అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి. ఓకే.
0 నుంచి 40 నడుము దాకా ప్యాంట్ షర్ట్స్.
ఓకే.
ఇంకోండి, ఇది పెద్దవాళ్ళ shirts అన్నమాట. M, L, XL, double XL.
పెద్దవాళ్ళ shirts ఇవి. ఈ shirts ఎంత పడతాయండి?
shirts వచ్చేసి 450 నుంచి 500 రూపీస్ దాకా పడుతుందండి. లెనిన్ కూడా ఉంటాయండి. నేను ఏంటంటే పేరు పేరుగా అమ్ముతాను.
అవునా?
1050 నుంచి 1150 వరకు.
ఓకే.
రెండు రేట్లలో పెడతాం. అన్ని కంపెనీ ఉంటాయి.
జీన్స్ ఎంత అండి?
జీన్స్.
ఎంత అండి ఇది? ఇవి కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుందా?
అవునండి. ఇవి కూడా 500 అబౌవ్ నుంచి 600 దాకా ఉంటాయండి. అన్ని బ్రాండెడ్ ఉంటాయి.
600 లోపలే. ఇది కాటన్ జీన్స్ అంటారా?
స్ట్రెచబుల్ అండి, కంపెనీదండి.
స్ట్రెచబుల్.
ఇగో ఇట్లా వస్తుంది.
ఓకే. ఏం జీన్స్ అంటారండి ఇది?
ఇది టాన్ జీన్స్ అండి.
టానేనా?
టాన్ జీన్స్ కంపెనీదండి, బొంబాయి ఐటమ్ ఇది.
బాగుందండి.
650 rupees after discount పడుతుంది.
650కి. చాలా బాగున్నాయి. 40 వరకు వస్తాయా సైజెస్?
40 వరకు వస్తుంది. 28, 30, 32, 34, 38, 40.
ఓకే. వైట్స్ అండి?
పాస్టర్లకు ఇవ్వటానికి వాటికి ప్యూర్ లెనిన్ అన్నమాట.
ఓకే.
990 MRP ఉంటుందండి. మీకు జస్ట్ 700 రూపీస్ మాత్రమే తీసుకుంటాం. అన్ని రకాల ప్యాంట్ షర్ట్ క్లాతులు కూడా ఉంటాయి మా దగ్గర.
ఓన్లీ 700.
ప్యాంట్ షర్ట్ క్లాతులు వచ్చేసి 350 రూపాయల దగ్గర నుంచి 1000 రూపాయల దాకా ఇస్తాను.
ఓకే.
ఇది అయ్యప్పల సీజను, విరుముళ్ళకి వాటి కోసం లైట్ వెయిట్ రగ్గులండి ఇవి.
అవును.
జస్ట్ 100 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాను.
ఓకే.
4 by 6 size వస్తుంది. అలాగే ఈ బెడ్షీట్స్లో 4 6, 5 6, 6 6 ఉంటాయి. 4 6 సైజు విత్ పిల్లోస్ రెండు సెట్లు తీసుకుంటే 500కి మాత్రమే ఇస్తున్నాను.
రెండు సెట్లు 500కి.
4 6 రేట్ అది, 5 6 వేరే రేటు, 6 6 వేరే రేటు.
ఓకే.